రాష్ట్ర ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లను పలువురు మంత్రులు మంగళవారం పరిశీలించారు. ద‌త్తిరాజేరు మండలం దత్తి గ్రామంలో సీఎం చంద్రబాబు నాయుడు బుధవారం పర్యటించనున్న నేపథ్యంలో అధికారులు నిర్వహిస్తున్న ఏర్పాట్లను జిల్లా ఇన్‌ఛార్జి మంత్రి వంగలపూడి అనిత, రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి, రాష్ట్ర సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మంగళవారం పర్యవేక్షించారు. జిల్లా కలెక్టర్ ఎస్ రాంసుందర్ రెడ్డి మరియు SP AR Damodar, JC S Sethu మాధవన్తో కలిసి సీఎం పాల్గొనే వేదికలను పరిశీలించారు. అధికారులతో మాట్లాడి పలు సూచనలు చేశారు. ఈ పర్యటనలో MP Kalisetti Appalanaidu, Bobbili MLA Baby Nayana, DCCB chairman Kimidi Nagarjuna, Markfed chairman Karrothu Bangaraju, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు, కూటమి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మంత్రి శ్రీనివాస్ రోజంతా దత్తి గ్రామంలోనే ఉండి ఏర్పాట్లను స్వయంగా పర్యవేక్షించారు.
14.
మేము ఎక్కుతాం, నీకెందుకు? శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ ఇక్కడ ఇగో ఎన్ని కొబ్బరికాయలు కొట్టావో మాకు లెక్క చెప్పు, మాకు పాపం ఇబ్బంది అయిపోతుంది. డబ్బులు ఇచ్చేస్తాం. అవునా? అయినా మేము నీకు ఇస్తున్నాం.
మేము వస్తాం కదా, అప్పుడు కొట్టిద్ది కానీ మీ చెట్టు.
ఎంత దూరం ఉంటుందండి అది?
మళ్ళీ వెనక్కి అనుకున్నాను. నిన్న వెంకటేష్ గారు అలా వద్దు, ఇక్కడ నుంచి రోడ్డు ఫామ్ చేయాలి, నిన్న ఫామ్ చేశారు. అంటే నిన్న ప్రోగ్రామ్ వేరు ఉంది.
అయినా మేము నీకు ఇస్తున్నాం.
మేము వస్తాం కదా, అప్పుడు కొట్టిద్ది కానీ మీ చెట్లు.
ఇచ్చి సత్యబాబు గారు.
మీ గురించి, ముఖ్యమంత్రి గారి గురించి రోజుకి ఒకసారి.
రోజు.
లైట్ ఫెయిల్ అయిందన్నా మళ్ళీ ఫ్లైఓవర్ లైట్ కూడా ఫెయిల్ అవుతుంది.
పరిపాలన ఏ రకంగా చేస్తే బాగుంటుందని ఒక ఆలోచన, కార్యశక్తి, కార్యాచరణ గౌరవ ముఖ్యమంత్రి గారు మనం గత 18 మాసాలు, 16 మాసాలుగా మనం చూస్తున్నాము. దాన్ని ఈరోజు మళ్ళీ అలవరుస్తూ ఈరోజు ఇక్కడ రావడం అనేది మా అందరికీ కూడా చాలా ఆనందం కలిగిస్తుంది. ఇక్కడ శాసనసభ్యులు కానీ అలాగే అందరూ కూడా వచ్చి విజిట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి పండగ వాతావరణం వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడే హోమ్ మినిస్టర్ గారు కూడా రావడం జరిగింది. అలాగే మినిస్టర్ గారు సంజయ్ రాణి గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. అందరం కూడా ఇక్కడికి వచ్చి మానిటర్ చేసుకొని రేపు అందరూ కూడా అటెండ్ అయ్యి గౌరవ ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలుకుతూ ఈ మీటింగ్ని పెద్ద ఎత్తున సక్సెస్ చేయడానికి మేము అందరూ కూడా కార్యాచరణ చేస్తాం. అందరికీ నమస్కారాలు. మనందరికీ తెలుసు, రేపు 1వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారు పేదల దినోత్సవాన్ని ప్రతి నెల 1వ తారీఖున రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గాన్ని వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రజానికాన్ని కలిసి అలాగే అందరినీ కూడా అక్కడ ఉన్నటువంటి మంచి చెడ్డలు తెలుసుకొని ఆయనకు కావాల్సినటువంటి ఇన్పుట్ అన్నీ కూడా తీసుకొని ప్రజలను ఉద్దేశించి మాట్లాడడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈసారి మొదటిసారిగా మా విజయనగరం జిల్లా అలాగే గజపతినగరం నియోజకవర్గంలో దత్తిరాజేరు మండలంలో దత్తి గ్రామం గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంచుకోవడం మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ గ్రామం చాలా ఆదర్శమైనటువంటి గ్రామం. ఎక్కువగా రైతు వారి కుటుంబాలు ఎక్కువ ఉంటాయి, చాలామంది చదువుకున్న వ్యక్తులు ఉంటారు. మరీ ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనలో ఎక్కువ మంది ఇక్కడ స్వాగతించే పరిస్థితి.
జగదీష్ డౌన్ చేయమని చెప్పండి.
ఇంత లోపలైనటువంటి ఆయన, ఇంత గ్రామం కొంచెం హైవేకి చాలా ఒక 10 కిలోమీటర్ల లోపల ఉన్నా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ గ్రామాన్ని ఎంచుకోవడం మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది.
డౌన్ చేయండి జగదీష్.
ముఖ్యంగా ఇక్కడ ప్రజానీకం అందరూ అయితే గత 2-3 రోజులుగా పండగ వాతావరణం, సార్ వస్తున్నారు, పెద్ద ఆయన వస్తున్నారు, మేము ఆయన చూడడానికి అవకాశం ఉంటుందని ఒక మంచి ఆనందం ఇక్కడ అందరూ కూడా వ్యక్తం చేయడం మాకు చాలా ఆనందం కలిగించింది. సో రేపు మీటింగ్కు అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అధికారులను కూడా పూర్తి స్థాయిలో అన్ని విషయాల్లో ఆలోచించి అక్కడ ప్రజా వేదికగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరినీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కలవడం జరుగుతుంది. అలాగే ప్రజావేదిక అయిపోయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ఒక 2 హౌసెస్ని సార్ విజిట్ చేసి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. మరి అలాగే అక్కడి నుంచి క్యాడర్ మీటింగ్ సెపరేట్గా పెట్టి క్యాడర్ని ఉద్దేశించి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే ఇలాంటి ప్రతి నెల 1వ తారీఖున ఒక గ్రామాన్ని ఎంచుకొని ఆ గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితులు, స్థితిగతులు తెలుసుకొని అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెన్షన్లు కూడా పెన్షన్లు ఎవరికైతే ఇస్తున్నారో.